హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రెండో విడత లిస్టును కూడా విడుదల చేయబోతున్నారు. ఈ రెండో విడత లిస్టులో ఎవరెవరికి ఇల్లు మంజూరీ అవుతాయి, ఈ ఇళ్ల మంజూరీ పత్రాల పంపిణీ అనేది ఎప్పటి నుంచి జరుగుతుంది, సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఎండ్ వరకు చూడండి. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో తెలంగాణ రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తను తెలియజేసింది. ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఫస్ట్ విడత మంజూరీ పత్రాల పంపిణీ ఇప్పటికే పూర్తయింది. ప్రస్తుతం ఆ ఇళ్ల నిర్మాణ పనులు జరుగుతున్నాయి. ఇదే క్రమంలో ఇందిరమ్మ ఇళ్ల రెండో విడత లిస్టును కూడా విడుదల చేస్తామని, అర్హులకు మంజూరీ పత్రాల పంపిణీ కార్యక్రమం ఏప్రిల్ నెల నుంచే ఉంటుందని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు స్పష్టంగా వెల్లడించారు. ఖమ్మం జిల్లా పర్యటనలో భాగంగా పాలేరు నియోజకవర్గంలోని ఏదులాపురం మున్సిపాలిటీలో జరిగిన అభివృద్ధి కార్యక్రమంలో పాల్గొన్న సందర్భంగా మంత్రి గారు ఈ విషయాన్ని తెలిపారు. ఇప్పటికే ఫస్ట్ విడతలో మంజూరీ పత్రాలు పొందిన పేద ప్రజలు ఇల్లు నిర్మించుకుంటుండగా కొంతమంది ఇళ్ల నిర్మాణం పూర్తయి గృహప్రవేశాలు కూడా చేశారు. ఆ గృహప్రవేశం కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి గారు ఏప్రిల్ నుండి ఇందిరమ్మ ఇళ్ల రెండో విడత మంజూరీ పత్రాల పంపిణీ ఉంటుందని మరోసారి స్పష్టం చేశారు. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, రెండో విడతలో ఇల్లు ఎవరికి వస్తాయనే అంశంపై చాలా మందికి సందేహాలు ఉన్నాయి. అధికారుల నుంచి అందిన సమాచారం ప్రకారం రెండో విడతలో ఇల్లు కేవలం L1 లిస్టులో ఉండి ఇప్పటి వరకు ఇల్లు రాని అర్హులకే మంజూరు చేసే అవకాశం ఉంది. L2 లేదా L3 లిస్టులో ఉన్నవారికి ఈ రెండు విడతల్లో ఇల్లు వచ్చే అవకాశం లేదని స్పష్టంగా తెలుస్తుంది. కాబట్టి L1 లిస్టులో ఉండి ఇంతవరకు ఇల్లు పొందని వారు తమ గ్రామంలోని పంచాయతీ సెక్రటరీని లేదా ఇందిరమ్మ కమిటీని సంప్రదించి తమకు నిజంగా ఇల్లు లేదని రిక్వెస్ట్ చేస్తే ఏప్రిల్ నెలలో మంజూరీ పత్రాలు అందుకునే అవకాశం ఉంది. ఇది ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన అత్యంత కీలక అప్డేటు. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.